Mega DSC 2025 filling process. Supreme Court ఇచ్చిన నాలుగు జడ్జిమెంట్ల ఆధారంగా రూపొందించిన G.O నెంబర్ 77 ప్రకారం మెగా DSC 2025 fill చేయాలి. ఇందులో ఈ ప్రాసెస్లో మూడు స్టెప్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ స్టెప్ ఓపెన్ కేటగిరీని ఫిల్ చేయాలి. ఓపెన్ కేటగిరీ అంటే ఇందులో లోకలు, నాన్ లోకల్ కలిపి ఉన్న ఓపెన్, ఓన్లీ లోకల్తో కూడుకున్న ఓపెన్, దీని ముందు ఫిల్ చేయాలి. అది ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్లో రిజర్వేషన్ కేటగిరీని ఫిల్ చేయాలి. రిజర్వేషన్ కేటగిరీస్ అంటే BCA, B, C, D, E, SC 1, 2, 3, ST, EWS. ఆ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అంతమందిని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మూడో స్టెప్కి పోవాలి. మూడో స్టెప్లో హారిజాంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలి. హారిజాంటల్ రిజర్వేషన్ అంటే దీన్ని స్పెషల్ రిజర్వేషన్ అని కూడా అంటాం. హారిజాంటల్ రిజర్వేషన్లోకి ఎవరెవరు వస్తారంటే women, PWD candidates, ex service man, meritorious sports persons వస్తారు. అయితే హారిజాంటల్లో వీళ్ళు ఎలా భర్తీ చేయాలి? ఫస్ట్ ఉమెన్ తీసుకుంటే మొత్తం పోస్టుల్లో 33 అండ్ 1/3% మహిళలు మొత్తం పోస్టులో ఉండే విధంగా చూసుకోవాలి. అది ఫస్ట్ పాయింట్. రెండోది, హారిజాంటల్లో పీడబ్ల్యూడి కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, స్పోర్ట్స్ కానీ వీళ్ళు వాళ్ళు కేటాయించినటువంటి సీట్లు ఓపెన్ కేటగిరీలో వస్తే మరలా క్యాస్ట్ రిజర్వేషన్లో ఆ పోస్టుల్ని మరలా ఫిల్ చేయరు. ఒకవేళ ఓపెన్ కేటగిరీలో ఈ special reservation candidates PWD, ex service man, sports రానట్లయితే caste రిజర్వేషన్లో ఈ స్పెషల్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎంతమంది అయితే ఉన్నారో ఆ కేటగిరీలో చివరిన ఉన్నటువంటి, బాటంలో ఉన్నటువంటి పర్సన్ని ఒక్కొక్కరిని డిలీట్ చేసుకుంటూ ఎంతమంది స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు అక్కడ ఫిల్ చేస్తారు. ఇది మొత్తం డిఎస్సిలో ఉన్నటువంటి మొత్తం process. Rajesh Kumar Daria versus Rajasthan Public Service Commission judgement ప్రకారం మెరిట్లో వచ్చినటువంటి స్టూడెంట్ని మెరిట్లోనే ఉంచాలి, రిజర్వేషన్లో ఫిల్ చేయడానికి లేదు. కానీ ప్రస్తుతం ఈ డిఎస్సిలో గవర్నమెంట్ అఫీషియల్ చేస్తున్న ప్రధానమైన మిస్టేక్, మెరిట్లో వచ్చినటువంటి స్టూడెంట్స్ని క్యాస్ట్లో కొంతమందిని తీసుకొచ్చి నింపడం వల్ల క్యాస్ట్లో పోస్ట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు పోస్ట్ రాకుండా డిలే జరగడం జరుగుతుంది. ఇది ప్రధానమైన సమస్య. ఈ ప్రాసెస్ అంతా కూడా G.O నెంబర్ 77కి వ్యతిరేకం. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళా వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారం వాళ్ళు వ్యతిరేకంగానే రిక్రూట్మెంట్ చేశారు. కాబట్టి ఈ ప్రాసెస్ నన్ను అర్థం చేసుకుని ఇలాంటి సిచ్యువేషన్ ఎవరైనా అభ్యర్థులు ఉంటే శ్యామ్ సార్కి సహకరించి హైకోర్టులో కేసు వేయడానికి ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాను.
మీరు విన్న వీడియో చాలా క్లియర్గా ఉందన్నమాట.
సార్ చెప్పింది, మాస్టర్ చెప్పింది చాలా క్లియర్గా ఉంది. 77 జీవో ఎలా అమలు చేయాలి, ఎలా అమలు చేస్తే న్యాయం జరుగుతుందని చెప్పేసి సార్ క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ ఈ 77 జీవో సరిగా అమలు చేయకపోవడం వల్ల ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఉమెన్స్, అలాగే స్పెషల్ రిజర్వేషన్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నష్టపోయారు. ప్రతి ఒక్కరు కూడా దగ్గర దగ్గర 2000 మంది ఎఫెక్ట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా బోర్డర్లో రావాల్సిన జాబు రాకుండా పోయింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మీరు న్యాయ పోరాటం చేస్తే మీకు న్యాయం తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే 77 జీవో క్లియర్గా చెప్తుంది. కానీ వీళ్ళు 77 జీవో సరిగా అమలు చేయలేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ కేటగిరీలో కూడా పోటీ ఉంటుంది. అలా పోటీ లేకుండా చేశారు, అన్యాయం చేశారు. దయచేసి మీరందరూ ముందుకు రండి. ప్రతి ఒక్కరు ముందుకు వస్తేనే మీకు న్యాయం జరుగుతుంది. ఆ ఆడియోలో మాస్టర్ చెప్పినట్టు చాలా క్లియర్గా చెప్పారు. 77 జీవో అసలు ఎలా అమలు చేయాలో అనేది క్లియర్గా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ వీడియో వినండి. ఆ విధంగా అమలు చేయలేదు, అందుకే చాలామంది నష్టం జరిగింది. అలాగే హారిజాంటల్ విధానంలో ఉన్న కేటగిరీ వైజ్ వర్టికల్లో ఫిల్ చేయాలి, కానీ వాళ్ళు అలా ఫిల్ చేయలేదు. చాలా అన్యాయం జరిగింది. దానివల్ల మీరు జాబ్ కోల్పోయారు. 77 జీవో వల్ల ఎంతోమంది అన్యాయం అయిపోయారు. వాళ్ళ కలలు కన్నీళ్ళు అయిపోయాయి, వాళ్ళ ఆశలు తుంచివేయబడ్డాయి. అందుకనే ఎంతోమంది ఈ 77 జీవో సరిగా అమలు చేయకపోవడం వల్ల ఎంతో వేదనకు గురవుతున్నారు, డిప్రెషన్కి గురవుతున్నారు, ఎంతో భరించలేని బాధకి, కోలుకోలేని బాధకు గురవుతున్నారు. కాబట్టి అలా బాధతో ఉంటే మనం చేసేది ఏమీ లేదు. అందుకని మీరు ముందుకు రండి, నాతో నడవండి, నాతో కలిసి మనం కోర్టులో పోరాడదాం, ముందుకు రండి. మనకి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. 77 జీవో సరిగా అమలు చేస్తే జాబ్ వస్తుంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరు బాధితులు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ కూడా ఆ లింక్లో జాయిన్ అవ్వండి. అలాగే కామెంట్లో కూడా ఆ లింక్ని నేను పెడతాను, అందరూ జాయిన్ అవ్వండి. Thank you. నా పేరు శ్యామ్.